హాయ్ అండి, ఈరోజు నేను బంగాళదుంప మసాలా గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేశానండి. 3 ఉల్లిపాయలు, ఇంచు అల్లం ముక్క, 10 వెల్లుల్లి రెబ్బలు, 5 పచ్చిమిర్చి, 2 యాలక్కాయలు, 2 లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసేసుకోవాలండి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దానిలో కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఉడికి పొట్టు తీసుకుని కట్ చేసుకుని ఉంచుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకుని కొంచెం పసుపు వేసుకోవాలండి. ఈ టైంలోనే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. దీనిలో మనకి గ్రేవీకి ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ పోసేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. దీనిలో కారం ఏమి వేయం, మనం పచ్చిమిర్చి ఎక్కువగా వేసాం కాబట్టి ఆ పచ్చిమిర్చి కారమే చాలా బాగుంటుందండి, సరిపోతుంది. చికెన్ లా కాకుండా చికెన్ కంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన బంగాళదుంప మసాలా గ్రేవీ కర్రీ రెడీ. బంగాళదుంప మసాలా గ్రేవీ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.